అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క రేఖ గురించి తెలుసుకుందాం. మరీ ఎక్కువ రేఖ చేతిలో చాలా రేఖలు ఉంటుంటాయి, చాలా గుర్తులు కూడా ఉంటుంటాయి. అన్నీ మొత్తం ఒకే వీడియోలో చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోయి మీకు కన్ఫ్యూజ్, మాకు కన్ఫ్యూజ్, ఎవరికి ఏది తెలియదు, అర్థం కాదు. ఒక్కొక్క దాని గురించి అదృష్ట రేఖల గురించి తెలుసుకుందాం. ఇంకా సింపుల్గా ఒక తీసుకుందాం ఒక రేఖని. అంటే గుర్తు అంటారు దీన్ని, గుర్తని వలయం ఈ విధంగా ఉంటుంది. ఇది ఏ గ్రహస్థానాల్లో ఉంటే బాగుంటుంది. అన్ని గ్రహస్థానాల్లో ఉన్నా బాగుంటుంది, ఎక్కడున్నా బాగుంటుంది. ఫస్ట్ గురుస్థానంలో తీసుకుందాం. ఇలాగ ఉంటుంది. ఇక్కడి నుంచి ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండకూడదండి, ఇలాగ ఉండకూడదు, అలాగ ఉండాలి. వెనక్కి కూడా ఉండొచ్చు, వెనక్కి మనకి కనిపించదు కాబట్టి చెప్తున్నాను. వెనక్కి ఉండకపోయినా ఈ విధంగా ఉంటే చాలు, వల వలయం అంటారు దీన్ని. గురుస్థానంలో ఉన్నట్టుగా ఉంటే చాలా గౌరవము, పలుకుబడి, హోదా అన్నీ ఉంటాయండి. ఇంకా అతనికి తిరగలేదు. చెప్తాను కదా, ఈ వలయం అనేది ఎక్కడున్నా మంచిది. గురుస్థానంలో ఉంటే చెప్పాను కదా, హోదా, పలుకుబడి అన్నీ. ఇది తీసి శని స్థానంలో ఉన్నదనుకోండి, డబ్బుకి ఎప్పుడు లోటు ఉండదు, విపరీతమైన డబ్బు ఉంటుంది. ఖర్చు పెట్టడు కానీ విపరీతమైన డబ్బు ఉంటుంది. వలయం కానీ ఉన్నట్టుకుంటే శని స్థానంలో ఒక విధంగా ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ ఏమీ ఉండదు, సహాయం చేయడం ఉండదు. కానీ తానంతలానే డబ్బు సంపాదిస్తాడనమాట. ఒకటికి రెండు వంతులు, రెండు మూడు వంతులు ఆ విధంగా డబ్బు సంపాదిస్తాడు. ఇక్కడ కానీ ఉన్నట్టుకుంటే రవి వలయం, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ కానీ ఉన్నట్టుగా ఉంటే బుధవలయం, వ్యాపారం, మంచి వ్యాపారవేత్త అవుతాడు, బిజినెస్ దారి, లేదా మంచి శాస్త్రవేత్త, అదే సైంటిస్ట్ కూడా అవ్వచ్చు వలయం ఉన్నట్టుగా ఉంటే. అది గురువలయం, శని వలయం, రవి వలయము, సూర్యవలయం కూడా అంటారు, ఈ బుధ వలయం ఆ విధంగా ఉంది. చంద్రవలయం చంద్రుడి స్థానంలో కూడా ఉండొచ్చు, ఇలాగనే ఉండొచ్చు.
లేకపోతే ఇలాగైనా ఉండొచ్చు. ఏ విధంగా ఉండదు. పెన్నుతో కాబట్టి ఇంత దళసరిగా వస్తున్నాయి, ఇంత దళసరిగా ఉండవండి. సన్నంగా నూలు దారాలాగా గీత కనిపిస్తే అది మట్టుగా వలయం. ఈ విధంగా ఉన్నట్టు ఉంటే వలయం అంటారా చూసుకోండి, ఆ విధంగా ఉంటాయి. ఈ చంద్రస్థానంలో ఉన్నట్టు ఉంటే ఇంకా తిరుగులేదు, మంచి కళలు ఇంకన్నాటికున్నాం. ఎక్కడున్న విదేశాల్లో ఉండడం, అక్కడే మంచి సంగీతం, సాహిత్యం అన్నీ మొత్తం నేర్చుకోవడం అలాగే ఉంటుంది అన్నమాట. అందరూ మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతాడనమాట. ఇకపోతే శుక్రవలయం. శుక్రవలయం అంటే ఇది శుక్రస్థానం కదా. శుక్రస్థానంలో మటుకు వలయం ఉండదండి, ఉండదు. ఈ శుక్రస్థానంలో వలయం ఎక్కడ ఉంటుందంటే ఒక్కరికి ఇన్ని ఉండవు. ఒక్కరికి కానీ ఇన్ని వలయాలు ఉన్నట్టు ఉంటే ఆడు ఈ భూమి మీద ఉండడన్నమాట, ఎక్కడో ఉంటాడు. ఒక ఏదో ఒకటి ఉంటుందని ఉండొచ్చు, ఆ జాతకుని దశని బట్టి ఒకటి ఉండొచ్చు, అంతేగాని ఇన్ని ఉండవు. ఈ శుక్రవలయం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, ఈ బుధస్థానం నుంచి బయలుదేరి ఈ గురుస్థానం దగ్గరికి వస్తుంది శుక్రవలయం. అందుకే ఈ స్థానంలో ఉండదు, అక్కడ ఉంటుంది. ఈ విధంగా ఉన్నట్టు ఉంటే ఇది శుక్రవలయం అంటారు. మంచి భోగభాగ్యాలు, దేనికి తిరిగి ఉండదు అనమాట. వాడు కోరుకున్నదే ఇంకా జరగవలసిందే, అలాగని ఉన్నట్టుగా ఉంటే ఈ విధంగా ఉంటాయండి వలయం అనేది. గుర్తుంచుకోండి, వలయం ఒకరు ఎవరికున్నా అదృష్టమే, ఎక్కడ చేతిలో ఎక్కడున్నా అదృష్టమే. అనేకమైన సిరి సంపదలు దేనికి లోటు ఉండదన్నమాట. ఆ వలయం గుర్తుగానే ఉన్నట్టుగా ఉంది. సన్నంగా తీగలాగా ఒక నూలు దారంలాగా ఉంటుంది. అది గుర్తుంచుకుని చూసుకుంటే ఎక్కడ ఉందని తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ఏ ఏ స్థానంలో ఉంటే ఆ అభివృద్ధి ఆ ఇది పొందుతారనమాట. అంతే, వేరే దేనికి కాకుండా. గురుస్థానంలో సపోజ్ చిన్నది చెప్తాను, గురుస్థానంలో ఎగ్జాంపుల్ చెప్తాను. గురుస్థానంలో ఒక వలయం ఉన్నదనుకోండి, ఎవడికో ఒకడికి, ఒక పేదోడికి, లేకపోతే ఒక చిన్న ఒక అపార్ట్మెంట్లో పనిచేసిన వాచ్మెన్కి బహుశా ఉన్నదనుకోండి. ఈ వాచ్మెనే కదా, ఈ వలయం ఉంది, వాచ్మెన్ పని చేస్తాను అనుకో అనుకున్న వాడి దగ్గరికి ఒక పది పదిహేను మంది ఇరవై మంది వస్తుంటారు. వాడి చేత పని చేయించరు. అపార్ట్మెంట్ వాళ్ళు పని చేయ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇదేట్రా బాబు వీడి దగ్గరికి ఎంతమంది వస్తున్నారు వాళ్ళకు వీడు ఏం చెప్పరు. ఆడి పని ఏడు పని ఈ వచ్చిన వాళ్ళే చేసేస్తుంటారు.
అంత అటువంటిది అనమాట. ఇది ఎగ్జాంపుల్ చిన్న విషయం గురించి చెప్తాను. పెద్దోళ్ళు ఎలాగ పెద్దోళ్ళు అవుతారు కానీ చిన్న విషయం గురించి చెప్తాను. ఒక వాచ్మెన్కి అంత విలువ ఉంటుంది అనమాట. ఆడు వాచ్మెన్ అని అనుకోరు ఎవరు. ఆడి దగ్గరికి ఒక ఇరవై మంది తెల్లారిసరికి వస్తుంటారు అనమాట. మాట్లాడినాక ఆడు ఏటి చెప్తాడో, ఏం సమాధానం చెప్తాడో, వాడి మాటలు అనేసి అని అంత ఇదనమాట. అంత పవర్ఫుల్ అయినటువంటి వలయము అది మటుకు గుర్తుంచుకోండి. అది ఎక్కడున్నా మంచి ఇదే అనమాట. ఇంకొక వీడియోలో ఇంకో విషయం గురించి తెలుసుకుందాం. అందరికి నమస్కారం, ఉంటాను.